హాయ్ అండి, మా ఇంట్లో Sunday Special వచ్చేసి ఏం చేసామంటే అర్థమైపోయిందే అందరికీ కదా. ఏంటిదంటే మీరే చూసేయండి, మరి నేను చెప్పడం కంటే చూస్తేనే బాగుంటుంది కదా. అసలు ఎంత బాగా వచ్చిందంటే ఈ బిర్యానీ. ఏం బిర్యానీ అనుకుంటున్నారో ముందే గెస్ చేసి చెప్పేసేయండి, మరి లాస్ట్ వరకు చూడకండి. సో అసలు ఎంత బాగా కుదిరిందంటే చాలా బాగా కుదిరిందనమాట. చూస్తున్నారా ఎంత పొడి పొడిగా, ఎంత సేమ్ అచ్చం హోటల్లో చేసినట్టే ఉందండి, రెస్టారెంట్ స్టైల్లో చేశాను. సో యాక్చువల్లీ నేను ఎప్పుడు మామూలుగా బాగానే వండుతాను అనుకోండి, కానీ ఈసారి ఇంకా బాగా వచ్చేసింది అనమాట బిర్యానీ అనేది. మా వాళ్ళు అయితే ఎప్పుడు తినాలి ఎప్పుడు తినాలని వెయిట్ చేస్తున్నారు, పక్కన కనిపించడం లేదులే కానీ. సో చాలా బాగా కుదిరిందనమాట. ఇలాంటి రెసిపీ అంటే ఈ రెసిపీ కావాలనుకుంటే షార్ట్ వీడియోలో కామెంట్ చేయండి, ఖచ్చితంగా ఈ రెసిపీని నేను మీకు షేర్ చేస్తాను. ఆల్రెడీ ఒక బిర్యానీ షేర్ చేశాను, ఇది వచ్చేసి చికెన్ బిర్యానీ అండి. మిమ్మల్ని ఇంతసేపు వెయిట్ చేయించాను కదా. సో ఈ బిర్యానీ వచ్చేసి చికెన్ బిర్యానీ. మరి మీ ఇంట్లో Sunday Special ఏం వండుకున్నారనేది కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేసేయండి. Thank you for watching. Please do subscribe, share, like and subscribe. Thank you for watching. Bye.